హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను మీ Indraja అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసేయండి. ఈరోజు అయితే మా పెద్ద బాబుకి స్కేటింగ్ కాంపిటీషన్ ఉందండి. ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు కాంపిటీషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అన్ని స్కూల్స్ పార్టిసిపేట్ చేస్తారు. దాంట్లో ఏజ్ వైజ్ కేటగిరీ ఉంటుంది. మా బాబు వచ్చేసి seven to eight years category. మొన్ననే సిక్స్ కంప్లీట్ అయ్యి సెవెన్ వచ్చాయి. సో సెవెన్ టు ఎయిట్ కేటగిరీలో అయితే ఉన్నాడు. కాంపిటీషన్కి అయితే స్కూల్ వాళ్ళే తీసుకుని వెళ్ళారండి. వాళ్ళ స్కూల్ నుంచి ఒక థర్టీ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారంట. థర్టీ మెంబర్స్ని బస్సులో తీసుకుని వెళ్ళారు. పేరెంట్స్కి ఎలా ఉంటుంది. మా హస్బెండ్ వెళ్ళారు, నేను వెళ్ళలేదు. ఇక్కడ కాంపిటీషన్ స్టార్ట్ అయింది. ఫైవ్ మెంబర్స్ని పెట్టారు వీళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళని. మా వాడైతే ఈ బ్లాక్ ప్యాంట్ ఉంది కదా, వాడు మా Dhanvin. ఫస్ట్ వెళ్తున్న బాబు అయితే ఇంకా బాగా చేస్తున్నాడు Dhanvin కంటే. కొంచెం ఏజ్ ఎక్కువ ఉంటుంది అనిపించింది, కొంచెం ఎయిట్ ఇయర్స్ ఉండొచ్చు అనిపించింది. సెవెన్ టు ఎయిట్ కేటగిరీ కదా. మా వాడికి మొన్ననే సెవెన్ వచ్చింది. మా బాబుకి అయితే వీక్లో ఒక్కసారే ఉంటుంది స్కేటింగ్ క్లాసు, స్కూల్లో జరుగుతుంది. ఆ క్లాస్లో నేర్చుకొని ఇక్కడ వరకు వచ్చాడంటే గ్రేట్ అని చెప్పుకోవచ్చు. మేము ఇంకా ఎలాంటి క్లాసెస్కి పంపించలేదు. స్కేటింగ్ ట్రాక్ మీదే ఫస్ట్ టైము చేయడము. సో సెకండ్ విన్ అయ్యాడండి, సెకండ్ వచ్చాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ట్రైనింగ్స్ ఇప్పించి వేరే క్లాసెస్కి పంపిస్తూ స్కేటింగ్ ట్రాక్ మీద అలవాటు ఉంటే ఇంకా మంచిగా ఆడేవాడు అనిపించింది. ఇంకా దీనికైనా హ్యాపీ అండి, చాలా హ్యాపీ. మా వాడికి ఇలాంటి గేమ్స్ ఇలాంటి వాటి మీద చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. బాగా ఆడతాడు గేమ్స్ ఇలాంటివి. ఇంకా దాని మీద ఫోకస్ మొత్తం పెట్టేసి ఆడినట్టే ఉంటుంది. ఇంక ఇక్కడ విన్ అయిన వాళ్ళ నేమ్స్ అయితే రాసుకుంటున్నారు వాళ్ళు. ముందే నేమ్స్ అన్నీ రాసేసుకున్నారు, ఇప్పుడు నేమ్స్ కన్ఫర్మేషన్ చేసుకుంటున్నారంట అడిగేసి. ఇంకంతే అండి. మా బాబు అయితే సెకండ్ విన్నర్గా అయితే ఉన్నాడు. ఇక్కడ విన్ అయిన వాళ్ళకి ఇంకా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది ట్రోఫీస్ అయితే. గెలిచింది చిన్నదైనా పెద్దదైనా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మా వాడికైతే ఆ రోజు ఐస్ క్రీమ్స్ అన్ని పార్టీలు అయితే ఇప్పించాము. వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇంక ఇదేనండి వాళ్ళ మన వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.